రాష్ట్ర ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జూన్ ఒకటో తారీఖున పెన్షన్లు జీతాలు అయితే రావడం అయితే లేదనమాట. మనకి ఇప్పుడు వచ్చిన తాజా సమాచారం చూసుకున్నట్లయితే జూన్ ఒకటో తారీఖున అనేది ఆదివారం రావడంతో జీతాలు పెన్షన్లు అయితే ఆ రోజు జమ కావని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. వాస్తవంగా మనకి రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జూన్ ఒకటో తారీఖు నుంచే అంటే ఒక ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు అయితే కసరత్తు అయితే చేస్తూ ఉంటాయి. అందులో భాగంగా మనకి జూన్ నెల ఒకటి నుంచి ఇవ్వాల్సిన పెన్షన్లు జీతాలు పెన్షన్లకు సంబంధించి ఆదివారం అయితే రావడం అయితే జరిగిందనమాట. సండే కావడంతో సో మనకి సండే కావడంతో ఆ రోజైతే జీతాలు పెన్షన్లు అయితే జమ అవ్వని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ జీతాలు పెన్షన్లు ఇచ్చేందుకు ముందుగానే సిద్ధమవుతూ ఉంది. సో దాంతోపాటు కొన్ని సంక్షేమ కార్యక్రమాల వల్ల కూడా ఈ జీతాలు పెన్షన్లు అయితే ఆలస్యం అవుతూ ఉంటున్నాయి. ఇటీవల కాలంలో జీతాలు పెన్షన్లు అయితే తొందరగానే ఇస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆదివారం అయితే రావడం జరిగిందనమాట మనకి జూన్ ఒకటిన. అందువల్ల ఈ పెన్షన్లు జీతాలు జీతాలు రెండూ కూడా ఆ రోజైతే రావని చెప్పేసి తెలుస్తుంది. ఈ విధంగా ప్రజెంట్ మనకి జీతాలు పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అయితే ఉందన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.